రాజధాని ప్రాంతంలోని CRDA కార్యాలయాల్లో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులు రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్లలో చేతివాటం ప్రదర్శిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ప్రతి శుక్రవారం రైతుల ప్లాట్లకు సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేశారు. రైతుల నుంచి CRDA అదనపు కమిషనర్ ప్రవీణ్ చంద్ విజ్ఞప్తులు స్వీకరిస్తారు. రైతుల అవసరాల్ని కొంతమంది సిబ్బంది అదనుగా భావించి డబ్బులు వసూలు చేస్తున్నారు. శనివారం తుళ్లూరు CRDA కార్యాలయంలో పనిచేస్తున్న ఓ కంప్యూటర్ ఆపరేటర్ రైతుతో ఫోన్లో మాట్లాడుతూ బేరసారాలాడుతున్న ఆడియో వెలుగులోకి వచ్చింది. ఫైల్ను ఆపాలంటే ఎలాగైనా ఆపొచ్చని రైతుతో బేరసారాలకు దిగారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అడుగడుగునా ఇబ్బందులు పడ్డామని, కూటమి ప్రభుత్వంలోనైనా సీఆర్డీఏలో లంచగొండితనం లేకుండా చేయాలని రైతులు కోరుతున్నారు.
హలో అన్న, అదే అది రేటు వాళ్ళకి చెప్పాను అన్న మేనల్లుళ్ళకి, అది అంత రేటు కాదులే చూసి చెప్పమని అంటున్నారు.
నేను విషయం చెప్పానన్నా నీకు, ఎందుకంటే నేను ఫస్ట్ సార్ చెప్పిన డేట్ చెప్పి మళ్ళీ నేను వెళ్ళి మాట్లాడి చెప్పాకన్నా నేను ఫైనల్ డే నీకు తీసుకొచ్చి చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను అది చెప్పాను అనుకో, సార్ నాకు కావాలంటే అంటే నేను మాట్లాడలే కానీ ఇటువంటి విషయాలు వాళ్ళకన్నా ముందు నువ్వే చెబుతున్నావా ఏంది అంటే నేను ఏదో ఇది చేస్తున్నట్టు చెప్పినట్టు అన్నాడు అనమాట.
ఉమ్, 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 అదే ఉమ్. అదే చెప్పి ఆయనకేమో యాభై అడిగాడు అన్న, ఎంతో కొంత ఇమ్మన్నాడు. మరి అరవై అవుతే చెరు ముప్పై వేసుకుందాం అని అడిగితే అంత కాదులే మాట్లాడదాము, మేము కూడా రేపు వస్తాంలే అన్నారు ఒక మాట వాళ్ళు.
ఫోన్ చేసి రామన్న, ఎందుకంటే మీ అమౌంట్ విషయం సార్ మీతో మాట్లాడు కాబట్టి.
అదే అదే సరే సరే. ఉమ్,
వేరే ఊర్లో జరిగింది, లీగల్ హెయిర్కి లక్ష ఇచ్చారన్న లీగల్ హెయిర్కి.
ఉమ్, ఉమ్. అదేలే వాళ్ళు.
ఇప్పుడు నేనేంటంటే లోకల్ కాబట్టి కొంచెం చూసి మాట్లాడంటారని.
సరే అన్న, రేపైతే వాళ్ళని కనుక్కొని ఒకసారి మాట్లాడి నీకు చేస్తాను. నువ్వు అవసరమైతే నీ దగ్గరికి రావటం మాట్లాడదాం, ఏదో ఒకటి చేద్దాం.